హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri Recipes. ఈరోజు నేను చేసిన రెసిపీ ఏంటంటే, ఇక్కడ మేము ఉండే ఏరియాలో ఛత్తీస్గఢ్లో ఎక్కువగా రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటారు. దీన్ని టమాటా చట్నీ అంటారు వాళ్ళైతే. నాకైతే ఇది చూసిన వెంటనే టమాటా కూర అనిపించింది. ఇది ఎలా ఉంటుందో మీరే చెప్పాలి. ఈ రెసిపీ చూసి మాత్రం మీరు దీన్ని ఏమంటారో నాకు కామెంట్ చేయండి. అలాగే నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఈ వీడియో చూసేద్దాం రండి. ఈ రెసిపీ అయితే టేస్ట్ అయితే చాలా బాగుందండి. నేనైతే ట్రై చేసాకనే మీకు చూపిస్తున్నాను. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మనకు కూడా దొరుకుతాయి మన వైపు కూడా. అందుకని ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఈ సీజన్లో దొరికే ఫ్రెష్గా ఉండే మెంతి ఆకులు, అలాగే స్ప్రింగ్ ఆనియన్స్, పచ్చి బఠానీలు అన్నీ కూడా ఇప్పుడే ఉంటూ ఉంటాయి కదా. మళ్ళీ కొంచెం ఎండలు ముదిరాయంటే రావు. ఇప్పుడైతే మెంతాకు కూడా చూడండి, అప్పుడే కాయలు కూడా వచ్చేస్తున్నాయి. ఇలా ఫ్రెష్గా దొరికినవన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇవి ఇంగ్రీడియంట్స్ ఎంతెంతో నేను తర్వాత చెప్తాను. టమాటాలు అయితే కొంచెం ఎక్కువ మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. వాళ్ళైతే ఈ రెండు కూడా వేయరు, నేనైతే వేసాను. మనకు కొంచెం పోపు అలవాటు కదా, అందుకుని వేసాను. అలాగే ఒక 8 వరకు పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కారాన్ని బట్టి వేసుకోండి. అలాగే వెల్లుల్లిపాయ ఒకటి తీసుకుని మొత్తం తొక్క తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక 2 కప్పుల వరకు స్ప్రింగ్ ఆనియన్స్ వేసాను. ఉల్లికాడలు అంటాం కదా, అవి వేసాను. ఇవైతే బాగా ఎక్కువ వస్తూ ఉంటాయి ఇప్పుడు. వీటితోటి ప్రత్యేకంగా కర్రీ చేసుకోవచ్చు. ఓన్లీ స్ప్రింగ్ ఆనియన్స్ కర్రీ కూడా చాలా బాగుంటుంది. ఒక కప్పు మెంతాకులు వేసుకోవాలి, ఫ్రెష్ మెంతాకులు అనమాట. కాడలు అవసరం లేదు, ఓన్లీ ఆకులే వేసుకోవాలి. ఇది కొంచెం వేగాలి. మెంతాకు వేగితేనే చేదు అనేది తగ్గుతుంది, టేస్ట్ బాగుంటుంది. ఇలా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు టమాటాలు, బఠానీలు, పచ్చి బఠానీలు కూడా వేసేసుకోవాలి. ఒక అరకప్పు బఠానీలు వేసుకున్నాను. అలాగే టమాటాలు అయితే ఇంచుమించుగా ఒక అర కేజీ టమాటాలు వేసుకున్నాను. ఇవే కొంచెం ఎక్కువ వేసుకోవాలి. పేరే టమాటా చట్నీ కదా, అందుకని టమాటాలు ఎక్కువ వేసుకోవాలి. ఎన్ని వేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు సరిపడినంత సాల్టు, కొంచెం పసుపు వేయాలి. అంతేనండి. ఇందులో వేసే మసాలాలు కానీ ఏమీ ఉండవు, ఇంకా ఇదే టేస్ట్ అనమాట. ఇందులోకి ఒక అరకప్పు వరకు కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు కూడా వేసేసుకుని ఇలా ఒకసారి మొత్తం అంతా కలిపేసి మూత పెట్టేసుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసుకోవాలి. ఇంచుమించుగా ఒక 10 నిమిషాల వరకు వేయించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ వేయించుకోవాలి.
నేనైతే టమాటాలు ఇంకా కొంచెం తక్కువే వేసాను, ఇంకా వేసుకోవచ్చు. ఇలా మధ్య మధ్యలో చూసుకుంటూ వేయించుకోవాలి. అలాగే గరిటెతోటి ఇలా మ్యాష్ చేసుకోవాలి. ఇందులో ఉండే బఠానీ అది కూడా నలిగి టమాటాలు అవి కూడా మనం అయితే మిక్సీలో రుబ్బుకుంటాము, ఇందుకు రుబ్బడం అనేది ఏముండదు. అలా గరిటెతోటే మ్యాష్ చేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ ఎక్కువ ఉడికిపోయి ఉంటాయి కాబట్టి చాలా సాఫ్ట్గా అయిపోతాయి. చూసారు కదా, ఇలా చేయాలి. మళ్ళీ కొంచెం మూత పెట్టేసేయచ్చు. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు. కొంచెం గట్టిగా అయిపోయింది కదా, అందుకని ఒక పావు కప్పు వరకు వాటర్ వేసాను. వేసేసి ఒకసారి కలిపేసి మూత పెట్టేయడమే. మళ్ళీ ఇంకొంచెం సేపు ఉడికిద్దాము. అంతేనండి, రెడీ అయిపోతుంది. మంచి టేస్టీ Tasty Tomato chutney లేదా కర్రీ రెడీ అయిపోయింది. రోటీలోకి, చపాతీలోకి, అన్నంలో కూడా చాలా బాగుంటుందండి ఇది. నేను వాళ్ళు ఎలా చేస్తారో చూసి సేమ్ అలాగే చేశాను, చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.